నీ ఇంటి సొమ్మా లేదంటే మీ మొగుడు సొమ్మా అంటూ ఇచ్చి పడేస్తున్న నాగార్జున. ప్రియాంక శోభా శెట్టి చేష్టలు ఎంతలా పెరిగిపోయావి అంటే ఆఖరికి హౌస్మేట్స్ కూడా వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు అనిపించేలా ఉంది. అయితే ఇప్పుడు మరో ఘోరం చేసేస్తూ వచ్చేసారు ప్రియాంక శోభా శెట్టి. అదే పల్లవి ప్రశాంత్ విషయంలో. ప్రశాంత్ అయితే కిచెన్లోకి వచ్చి ఆకలిస్తుంది, ఫుడ్ ఉందా అంటే ఫుడ్ లేదు ఏమీ లేదు, ఒకరోజు తినకపోతే ఏమైనా అయిపోతుందా, నెక్స్ట్ డే తినచ్చులే, ఇప్పుడు అంత ఆకలేముంది అంటూ అనడంతో పాటు శోభా శెట్టి కూడా ఆ మాటలకి మద్దతు పలుకుతుంది ప్రియాంకకి. ఇక ప్రశాంత్కి ఏమనాలో అర్థం కాక ఇక శివన్న కోసం వచ్చాడు కాబట్టి నేనే తయారు చేసుకుంటాలే ఉన్న వాటితో అంటూ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడ ప్రియాంక ఎంత రూడ్గా మాట్లాడింది అంటే ఆకలి అన్న మనసుకి ఈరోజు ఫుడ్ లేదు అనడం వేరు, ఈరోజు తినకుండా నువ్వు వండలేవా అంటూ మరో క్వశ్చన్ చేయడం వేరు. ఇదే విషయం పైన నాగార్జునకి అయితే వీళ్ళిద్దరూ రియల్ ఫేస్లో బయటపడ్డాయో ఏమో కానీ ఫుల్ ఫైర్లో కనిపించేశారు. ఇక శోభా శెట్టి ప్రియాంక పైన ఉన్న అమిత ప్రేమతో శివాజీకి అన్యాయం చేస్తానంటే ఎలా అవుతుంది సంచాలకుడిగా అంటూ కడిగి పారేశారు. ఒకటి కాదు రెండు కాదు ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించిన కొన్ని క్లిప్స్ని అయితే నాగార్జున కన్ఫెషన్ రూమ్లో ప్లే చేసుకుంటూ శోభా ప్రియాంకలకి ఇచ్చి పడేయడం జరిగింది.